నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహులు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఐదు నెలల కావస్తుంది. ఐదు నెలల్లోనే అధ్వానంగా మారిన తెలంగాణ ఈ ఆరు గ్యారెంటీలు తుస్. ఎందుకు ఇంత అధ్వానంగా, ఇంత దిగజారిన పరిస్థితికి తెలంగాణ ఎందుకు రోజు రోజుకు దిగజారిపోతున్నది? తెలంగాణ పదేళ్ళు అయింది, తెలంగాణ వచ్చి పదేళ్ళు అయింది. తెలంగాణ దేశంలో ఒక నిర్మాణం అన్ని రాష్ట్రాల కంటే ఒక ముందంజలో నిర్మాణం జరిగింది. వీళ్ళు ఇప్పుడే ఇప్పుడే తెలంగాణ వచ్చింది, మనం ఇప్పుడే చదువుకుంటున్నాము, ఇప్పుడే మనకు ఇవన్నీ ఏదో చెప్పి గడిబిడి చేసి గారడి చేస్తున్నట్టు చేస్తున్నారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ నాయకులు. తెలంగాణ వచ్చి పదేళ్ళు జరిగింది. kcr గారు దీన్ని ఒక నిర్మాణం చేసిండు, పదేళ్లలో అద్భుతమైన నిర్మాణం చేసిండు, రా దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దిండు. ఇవన్నీ పక్కకెట్టి ఇవి ప్రజలకు ఏం తెలియదు, ఇప్పుడే రాష్ట్రం వచ్చింది, లేకుంటే అప్పుల పాలైపోయింది, తెలంగాణను మొత్తం అప్పులో ముంచేసిండు అని చెప్పేసి ఏదో చెప్పడానికి ప్రయత్నం చేసిర్రు, ఫెయిల్ అయిపోయారు. ప్రజలకు అర్థమైపోయింది క్లియర్గా. అప్పులు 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 మొత్తుకుంటారు. ఈ దేశంలో మనకంటే ముందు అప్పుల్లో ఇరవై మూడు రాష్ట్రాలు ముందంజలో ఉంది. ఇరవై మూడు రాష్ట్రాలు మనకంటే ఎక్కువ అప్పుల్లో ఉన్నది. మనది ఇరవై నాలుగో స్థానం. మనకంటే ముందు ఎక్కువ అప్పులు చేసిన రాష్ట్రాలు ఇరవై మూడు రాష్ట్రాలు ఉన్నాయి. ఏదో మన రాష్ట్రమే అప్పుల్లో ముంచేసిండు kcr గారు, రాష్ట్రాన్ని మొత్తం సర్వనాశనం చేసిండు, ఏం జరగలేదు. ఏం జరగందే కే బీజేపీ ప్రభుత్వం నెంబర్ వన్ నెంబర్ వన్ పథకాలు ఇచ్చింది కదా, దీంట్లో నెంబర్ వన్ దీంట్లో నెంబర్ వన్ అని చెప్పేసి మిషన్ భగీరథ నెంబర్ వన్, ఈ విధంగా ఈ విధంగా పథకాలు ఇచ్చింది కదా కేంద్ర ప్రభుత్వం. ఏం జరగలేదు తెలంగాణ అని చెప్పేసి మీరు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలకు క్లియర్గా అర్థమైపోయింది. ఆరు గ్యారంటీలు అన్నారు. ఆరు గ్యారంటీలు అంటే ఒకసారి ఆరు గ్యారంటీల కోసం మనం చర్చిద్దాం. ఈ ఆరు గ్యారంటీల్లో ఏం నెరవేర్చిర్రు ఒకసారి చూద్దాం. ఈ ఆరు గ్యారంటీలో ఒకసారి దగ్గర చూపించాలి. ఆరు గ్యారంటీల్లో ఏం నెరవేర్చిర్రు? గృహజ్యోతి అని పెట్టారు. గృహజ్యోతిలో ఏంది? ప్రతి కుటుంబానికి రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ అన్నారు. ఇది ఎంతమందికి వస్తుంది? ఉచిత విద్యుత్ ఎంతమందికి వస్తుంది? మీరు శ్వేతపత్రం విడుదల చేయండి. ఇప్పటికీ టిల్ డేట్లో ఎంతమందికి వస్తుంది? హైదరాబాద్లో కిరాయిలు ఉన్న వాళ్లకు ఈ ఉచిత విద్యుత్ వర్తిస్తలేదు. దీని మీద ఎవరైనా ఫోకస్ చేసిర్రా? ఓకే, గృహజ్యోతి. రెండోది రైతు భరోసా. రైతు భరోసాలో ప్రతి ఏటా పదిహేను వేలు రైతులకు, కౌలు రైతులకు అని చెప్పారు. పన్నెండు వేలు వ్యవసాయ కూలీలకు అన్నారు. వరి పంటకు బోనస్ అన్నారు. ఈ మూడు రైతు భరోసాలో ఒక్కటన్నా అమలు అయ్యి అమలు జరిగిందా? ఒక్కటన్నా పదిహేను వేలు వచ్చిందా? పన్నెండు వేలు వచ్చిందా? పంట ఐదు వందల బోనసు ఇస్తామన్నారు, రెండు పంటలు తప్పించుకున్నారు. ఈ పంట కూడా మేము ఇయ్యం, వచ్చే నెక్స్ట్ పంటకి ఇస్తామని తప్పించుకున్నారు. చేయూత నాలుగు వేలు, రెండు వేల పింఛన్ నాలుగు వేలు ఇస్తామన్నారు, ఇచ్చిర్రా? ఈ పది లక్షల ఆరోగ్య బీమా ఇది పాతదే కొనసాగిస్తున్నారు.
తర్వాత ఇందిరమ్మ ఇల్లు, నాలుగోది ఇందిరమ్మ ఇల్లు. ఇల్లు లేని వారికి ఇంటి స్థలం అన్నారు, ఐదు లక్షలు ఇస్తామన్నారు, ఇది ఇచ్చిర్రా? ఇది అమలు జరిగిందా? ఉద్యమ ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలం అన్నారు, ఇచ్చిర్రా? మరి నేను ఉద్యమకారుని, నన్ను ఎవరు సంప్రదించలేదు. కనీసం ఏ పార్టీ, ఈ కాంగ్రెస్ కార్యకర్తలు కావచ్చు, అధికారులు కావచ్చు, ఎవరు సంప్రదించలేదు. తర్వాత మహాలక్ష్మి మహిళలు రెండు వేల ఐదు వందలు వచ్చినాయా? రాలే. ఐదు వందల గ్యాస్ సిలిండర్, ఈ ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఇచ్చినామన్నారు. ఒక్క కోటి ఇరవై ఇరవై లక్షల మంది, ఇరవై లక్షల కనెక్షన్లు ఉంటే కనీసం ఇరవై నుంచి ముప్పై లక్షల మందికి ఈ గ్యాస్ సిలిండర్లు స్కీమ్ వర్తించలేదు. అంటే ట్వంటీ పర్సెంట్ కూడా అమల్లోకి రాలేదు. ఇది ఇది అయిపోయింది అన్నారు. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, ఇది ఒకటి నడుస్తున్నది, అది కూడా చాలా ఇబ్బందుల్లో కొనసాగుతుంది. బస్సులు ఎక్కువ కొనవలసింది ఉంది, కొనలేదు. ఇది ఒకటి ఉచిత బస్సు నడుస్తున్నది. ఆరోది ఏంది? యువ వికాసం, విద్యార్థులకు ఐదు లక్షలు విద్యా భరోసా కార్డు అన్నారు, ఇచ్చిర్రా? ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్ అన్నారు, ఉన్న స్కూల్లే నడపనికే చేతనైతే లేదు. ఇంకా ఇంటర్నేషనల్, కనీసం ఇంటర్నేషనల్ స్కూల్కు జాగరణ చూసిర్రా? కట్టడానికి ఓ ఇంజనీర్లు పెట్టి ఎక్కడ కట్టాలి ఏంది ఒక కనీసం ఇదన్నా ఒక ప్రణాళిక చేసిర్రా? ఏమి చేయలేరు మీరు. ఆరు గ్యారెంటీలు అని చెప్పేసి ఉచిత విద్యుత్ అరకొర నడుస్తున్నది, సగం సగం కాదు, థర్టీ పర్సెంట్ కూడా అమలుకు రాలేదు. మీరు మీరు చేస్తున్నది ఈ ఆరు గ్యారెంటీల్లో పదమూడు అంశాల్లో తొమ్మిది అంశాలు మీరు మొదలు పెట్టలేరు, తొమ్మిది అంశాలు మీరు మొదలు పెట్టలేరు, మూడు మాత్రమే అరకొర నడుస్తుంది. పూర్తిగా నడుస్తున్నది ఒక ఆర్టీసీ బస్సులు, అది కూడా చాలా ఇబ్బందులు గురై చాలా ఇబ్బందులకు గురవుతున్నాం. ఇవి కాకుండా ఒక మూడే నడుస్తున్నాయి, మూడే కొనసాగుతున్నాయి. ఇవి కాకుండా ఇంకా నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు. మరి అవి ఎప్పుడు చేస్తారు? అవి ఎప్పుడు చేస్తారు? ఇవన్నీ ప్రజలు ఇవన్నీ ప్రజలు మీ మీరు మీరే మీ పీకల కాడికి తెచ్చుకుంటున్నారు. మీరు మీరు వంద రోజుల్లో చేయమని మీరు మొదట మిమ్మల్ని అడగలేదు. ఓటర్లు అడిగిరా వంద రోజుల్లో చేయమని మేము మొదట మిమ్మల్ని అడిగిరా? అడగలేదు. కానీ మేము వంద రోజుల్లో చేస్తామన్నారు. డిసెంబర్ తొమ్మిదో తారీఖు మేము రెండు లక్షలు రుణమాఫీ చేస్తామని గౌరవ ముఖ్యమంత్రి revanth Reddy గారు చెప్పారు. అది చేయలేదు. అడిగిరా? మీరు ఎందుకు డేట్లు చెప్తున్నారు రైతులను? ఓటర్లకు ఎందుకు మీరు డేట్లు చెప్తున్నారు? ఎందుకు వాళ్ళని టెంప్ట్ చేస్తున్నారు? ఎందుకు మీరు వాళ్ళని రెచ్చ ఓటర్లను రెచ్చగొడుతున్నారు? ఇప్పుడు మళ్ళీ ఏం పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చినాయి, నేను ఆగస్టు పదిహేనో తారీఖు రుణమాఫీ రెండు లక్షలు చేస్తాను. ఎందుకు మీరు ఆగస్టు పదిహేనో తారీఖు చేయమని ఓటర్లు మిమ్మల్ని ఒత్తిడి పెట్టిర్రా? ఎందుకు మరి మీరు ఎందుకు ఇట్లా అంటే మీ ప్రజలకు తెలి అర్థమైపోయింది, వీళ్ళు కాలయాపన చేస్తున్నారు, డేట్లు ప్రకటిస్తున్నారు, చేస్తున్నారు, వీళ్ళ వీళ్ళ వల్ల కాదని చెప్పేసి ఓటర్లకు ఈ రాష్ట్ర ప్రజలకు క్లియర్గా అర్థమైపోయింది. ఇవన్నీ కాలయాపన చేస్తూ మీరు ఈ ఫోర్ ట్వంటీ హామీస్ ఉన్నాయి, అందులో ఎన్ని హామీలు ఏమైంది? కళ్యాణ లక్ష్మి ఏమైంది? కనీసం పాత kcr గారు పెట్టిన పథకాలను కొనసాగించాలి కదా. ఈ నిన్న ఈ ఏప్రిల్ మాసంలో దగ్గర దగ్గర రెండు లక్షల నుంచి మూడు లక్షల మంది యువతి యువకులకు పెళ్లి యువతులకు పెళ్ళిళ్ళు జరిగినాయి. కళ్యాణ లక్ష్మి ఏమైంది? కళ్యాణ్ మీరు తులం బంగారం ఇస్తామన్నారు, పక్కకెట్టు తులం బంగారం, కనీసం కళ్యాణ లక్ష్మి అని ఇవ్వాలి కదా. ఎంత అద్భుతమైన పథకం అది, ఎంత గతంలో పదేళ్లలో ఎంత అద్భుతంగా కొనసాగింది. లక్ష రూపాయలు ఇస్తే ఆ తల్లిదండ్రులకు ఆడబిడ్డ తరపున ఎంతో గర్వంగా ఫీల్ అయ్యి అమ్మ మా kcr భరోసా ఉన్నాడని చెప్పేసి లక్ష రూపాయలు పెట్టి వాళ్ళు పెద్దగా ఫీల్ అయ్యాం. మీరు ఎందుకు కళ్యాణ లక్ష్మి కొనసాగిస్తలేరు? అరే గవర్నమెంట్ ఆసుపత్రులలో డెలివరీ అయితే కనీసం kcr కిట్ ఇస్తలేరు కదా. kcr కిట్ ఎందుకు ఇస్తలేరు చెప్పండి? kcr కిట్ ఎందుకు ఇస్తలేరు? లేడీ గర్భిణులకు విటమిన్ ప్రోటీన్ తయారు చేసిన విటమిన్లు ఇచ్చిండు kcr గారు, అదెందుకు ఇస్తలేరు? ఎన్ని ఇస్తా ఎందుకు ఇస్తలేరు మీరు? రైతుల ఇప్పుడు ప్రస్తుతము రైతులు ఇబ్బందులు ఉన్నారు, వాళ్ళని ఆదుకోవాలి కదా. పదిహేను వేలు, పన్నెండు వేలు, ఐదు వందల బోనసు మీరు ఈ చేయూత పథకం ఇది రైతు భరోసా కింద పెట్టినది ఆదుకోవాలి కదా. నెక్స్ట్ పంటకు ఇస్తామంటున్నారు. అంటే మీరు కాలయాపన చేస్తున్నారు. మీ వల్ల కా ఇయ్యడం అనేది రైతుల రైతులకు కావచ్చు, తెలంగాణ ప్రజలకు కావచ్చు, మీ వల్ల ఏం కాదని మీది మీరే మెసేజ్ చెప్పుకుంటున్నారు. మిమ్మల్ని డేట్లు ఎవరు చెప్పమంటున్నాడు? మేము ఈ డేట్కి అది చేస్తాం, ఈ డేట్. అరే మీరు ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు. ఐదేళ్లలో మీరు మీ ఆర్థిక పరిస్థితిని బట్టి, మీ బడ్జెట్ని బట్టి ఒక్కొక్కటి వన్ బై వన్ వన్ చేయండి. కానీ మేము అన్ని చేస్తున్నాము, మా అన్ని ఐదు గ్యారెంటీలు అయిపోయినాయి, ఇక మేము మిగిలినవి మాకు ఒకటే గ్యారెంటీ ఉన్నది. మేము ఐదు ఐదులో మీరు ఎన్ని చేసిర్రు ప్రజలకు తెలియదా? ఎందుకు గడిబిడి చేస్తున్నారు, గారెట్ చేస్తున్నారు? ఎందుకు గడిబిడి చేస్తున్నారు? ఐదుగా ఆరు గ్యారెంటీల్లో ఐదు చేసినామన్నారు. పదమూడు అంశాలు ఉంటే ఆరు గ్యారెంటీలో కనీసం మీరు మూడు మూడు ఫుల్ఫిల్ చేయలేరు ఇప్పటికీ. ఒక్కటి సక్సెస్ నడుస్తున్నది, బస్సు బస్ బస్సు నడుస్తుంది. అది కూడా బస్సులకు ఇబ్బంది పడి ప్రైవేట్ వెహికల్స్లో వెళ్ళిపోయి యాక్సిడెంట్లు అయ్యి రోడ్ల మీద టూ వీలర్స్ చచ్చిపోతున్నారు. ఇవన్నీ మీరు పక్కకెట్టి ఇవన్నీ పక్కకెట్టి ప్రభుత్వం మాకు చేతగాని ప్రభుత్వం అని చెప్పేసి మీరే చెప్పుకుంటున్నారు. మీ ఇప్పుడు కొత్త ఇప్పుడు మళ్ళీ ఇంకా కొత్త రకమైన ఆట మొదలెట్టారు. ప్రజలు ఏం చేశారు? లాస్ట్కు దేవుని సైడ్ మళ్ళీ మళ్ళీ ఇస్తున్నారు. బీజేపీ బీజేపీ ఆల్రెడీ అత్యంతల పేరుతోటి, ఆ పేరుతోటి, ఈ పేరుతోటి ఓటర్లను గాలం వేసి ఇదేదో మళ్ళీ గరి వాళ్ళు చేస్తున్నారు. మీరు ఇప్పుడు కొత్తగా ఏం చేసి యాదగిరిగుట్ట నరసింహ సాక్షిగా, జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి సాక్షిగా, ఇవన్నీ సాక్షులు ఎవరు ఎందుకు మిమ్మల్ని ఎవడు మాట్లాడమంటున్నాడు? ఇంత దిగజారుడుతన రాజకీయం మిమ్మల్ని ఎవరు చేయమంటున్నాడు? మీరు చేస్తున్నది మీరు చెప్పండి, ఓట్లు అడగండి. పార్లమెంట్ ఎలక్షన్లో మీకు పార్లమెంట్ ఎలక్షన్లో బుద్ధి చెప్పడానికి తెలంగాణ ప్రజలు సిద్ధమైనారు. మీది మీరు మీ కన్ను మీరే పొడుచుకుంటున్నారు. డేట్లు ఎవడు ఇవ్వమంటున్నాడు? ఆ డేట్లు మిస్ ఎవరు చేసుకోమంటున్నాడు? మిస్ అయిన తర్వాత ఆగస్టు పదిహేను తారీఖు అంటున్నాడు. పదిహేను తారీఖు మీకు రైతు రైతు భరో రైతు రెండు లక్షల రుణమాఫీ చేయగలుగుతావా? చెప్పు, ఎట్లా చేస్తావో చెప్పు. ప్రజలకు అప్పుల పాలైందని జనాలను మైండ్ సెట్టింగ్ సెట్ చేసినావు. అప్పుల పాలైంది అప్పుల పాలైంది అని చెప్పేసి అసెంబ్లీలో టైం అంతా వేస్ట్ చేసి అప్పుల పాలు జనాలను సక్సెస్ ఏదో చేసిరు. ఎట్లా చేస్తావు జనాలకు అప్పుల పాలైన తెలంగాణలో ఈ రెండు లక్షల రుణమాఫీ ఏడికెళ్ళి తెచ్చి చేస్తాడని జనాలకు ఒక మైండ్లో పడిపోయింది. చెప్పు, ఆ రెండు ఆగస్టు పదిహేను నువ్వు ఎక్కడికి వెళ్ళి అప్పు చేస్తావు, ఏం చేస్తావు, ఎట్లా మాఫీ చేస్తావు, జనాల క్లారిటీ.
మీ ఇవన్నీ టైంపాస్ మాటలు మాట్లాడుతున్నావు. ఆగస్టు పదిహేను తర్వాత మరి నువ్వు ఏమైనా పార్టీ చేంజ్ అవుతావా? జనాలకు అర్థమవుతలేదు. కాబట్టి ఇవన్నీ గడిబిడి చేయకండి మీరు. జనాలకు చాలా క్లియర్గా అర్థమైంది. ఈ పార్లమెంట్ ఎలక్షన్లో ప్రజలు ఎవరిని ఎన్నుకోవాలి, ఏంది ఈ పదేళ్లలో, గత పదేళ్లలో ఏం జరిగింది, ఇప్పుడు ఈ ఐదారు నెలల్లో ఏం అంటే కొంతమంది మేము వచ్చే ఐదు నెలలు, అరే ఐదు నెలలు అయింది, ఐదు నెలలు ఉండండి, మీ ప్రభుత్వం ఐదేళ్ళు ఉండండి, సంవత్సరం సంవత్సరం రెండు గ్యారెంటీ రెండు గ్యారెంటీ అమలు చేసుకుంటారండి. ఎందుకు మరి డేట్లు కట ఎందుకు కటాపులు పెట్టుకుంటున్నారు మీరే? ఎందుకు ఎవడు పెట్టమన్నాడు కటాపులు? కటాపులు పెట్టి డేట్ జనాలను మోసం చేస్తే, అంటే జనాలను డిసెంబర్ తొమ్మిది తారీఖు అన్నాం అయిపోయా, వంద రోజులు అన్నాం అయిపోయా, ఇప్పుడు ఏంది మళ్ళీ ఆగస్టు పది అంటే జనాలను మసిబూసి మారేడుగాయ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ అంతా ఓటర్లు, తెలంగాణ ప్రజలు అంతా ఉద్యమాలు చేసిన గడ్డ, ఉద్యమాల గడ్డ, ఉద్యమాల్లో పాల్గొన్న ప్రజలు, నాలుగు కోట్ల ప్రజలు ఉద్యమాల్లో పాల్గొన్నారు. మీ మసిబూసి మారేడుగాయ మాటలకు నమ్మే పరిస్థితి లేదు. కాబట్టి మీరు ఇప్పటికైనా ఈ దేవుళ్ళ పేరిట మోసాలు చేసి ఇవన్నీ చేయకుండా ఇప్పటికైనా మీ చేతనైన కాడికి చేసుకుంటారండి. ఇది చేస్తాం అది చేస్తామని మీరు డేట్లు కటప్ చేసి చేయకండి. ఐదేళ్ళు ప్రభుత్వం ఉండాలి. ప్రభుత్వం ఐదేళ్లలో ఏమేం చేస్తారో ఐదేళ్ల వరకు ఎండింగ్ వరకు మీ చేతనైంది చేసుకుంటారండి. కానీ పిచ్చి మాటలు మాట్లాడి జనాలను పిచ్చోళ్ళని చేయొద్దని చెప్పేసి నేను చెప్తూ, నేను మీ మల్లేపల్లి నరసింహులు మరొక అంశంతో మీ ముందుకు వస్తా. నమస్తే.